అత్తమ్మ, అత్తమ్మ ఏం చేస్తున్నారు అత్తమ్మ?
ఆ, ఏమ్మా? షాప్లో సామాన్లు అన్నీ వచ్చాయమ్మా.
ఆ,
గాజులు అన్నీ వచ్చేసాయి, మొత్తం ఆల్మోస్ట్ వచ్చేసాయి.
ఆ, ఆ,
అవన్నీ టోటల్ చేస్తాను. నేను చేయమంటే చెయ్యవు.
ఆ,
ఆ, మరి బాబు వచ్చాక చెయ్యరు. మరి అన్నీ షాప్లో చూసుకోవాలి కదా.
ఆ.
నీకంటే మరి ఇంక బాధ్యత మా ఇది లేదు, బాధ్యత అంతే లేదు ఇంకా.
అవునా? మీరు చూసుకుంటారు. లేదత్తమ్మా, అదేం లేదు, నాకు బోర్ కొడుతుంది అత్తమ్మ.
ఉమ్, ఉమ్.
ఆ, బోర్ బోర్ కొట్టేస్తుంది.
అయితే ఒక పని చెప్తాను చూడు.
ఆ, చెప్పు.
బోరు కొడితే ఏదైనా చేస్తా కదా, ఇంట్లోకి వెళ్ళి ఆ, పుట్టడు ధాన్యం ఉన్నాయి దంచు మనవి.
ఏదైనా చేస్తాను. ఆ, ఉమ్, ఉమ్. ఆ,
మిల్లి రిపేర్ అట, ధాన్యం ఆడించలేక బాబు వెళ్ళలేదు ఈరోజు.
ఆ.
పుట్టడు ధాన్యం ఉన్నాయి దంచు, అప్పుడు బోర్ అనేది తెలుస్తుంది.
వద్దత్తమ్మా, ఏం లేదు, నాకు బోర్ ఏం కొట్టట్లేదు, వెళ్ళిపోతాను అత్తమ్మ, బాయ్ బాయ్.
ఎక్కడికి వెళ్ళిపోతావు? ముందు మిల్లీకి తీసుకెళ్ళు.
లేదత్తమ్మ, నాకు వా- దంచడాలు అవి రావు అత్తమ్మ.
లైట్ మరి లేదు, కుడ్డు ఇది.
ఆ, నైట్ ఫుడ్ లేదా?
ఆ, ఆ.
ఏంటి ఇప్పుడు దంచుకొని ఆ ఫుడ్ వండుకోవాలా మనము?
దంచితే ఎంత మంచిది తెలుసా? ఎంత ప్రాబ్లం అది రాదు.
నాకేం బోర్ కొట్టడం లేదు అత్తమ్మ.
నువ్వు ఇలాగ అనుకో.
అత్తమ్మ, బోర్ అస్సలు కొట్టడం లేదు.
అయితే నువ్వు నువ్వు చదువుకున్నావు కదా, నేను అస్సలు చదవలేదు, గుడ్డు నెక్కలేస్తాను.
అవును అత్తమ్మ. ఉమ్, ఆ.
నువ్వు చదువుకొని ఇవేవో చూడు, నేను ఒక చిటికలో దంచి పారేస్తున్నా అంతే.
దంచి పారేయండి అత్తమ్మ.
నేనే అనుకుంటాను ఏంటి?
నేను ఇది లెక్కలు దంచి పారేస్తాను అత్తమ్మ, ఇంకెందుకు?
ఇలా కాదు చూడు, తగ్గిది
మీరు మీరు దంచేయండి అత్తమ్మ, నేను ఇక్కడ దంచేస్తాను అత్తమ్మ.
తగ్గిది లేదు, వెళ్ళొస్తాను.
ఓకే అత్తమ్మ.